ఈరోజు మనం చూడబోయే కేసు ఏంటి అంటే, ఒక 25 ఇయర్స్ అబ్బాయికి మూత్రం పోసే మార్గంలో అంగంలో ఉన్న మూత్ర మార్గం మొత్తం బ్లాక్ అయిపోయింది కంప్లీట్గా. దాన్ని స్ట్రిక్చర్ యురెత్రా అంటాము. ఆ స్ట్రిక్చర్ యురెత్రా మొత్తం ఇన్వాల్వ్ అయింది, కొంచెం భాగం కాకుండా. అందుకని మనం ఈ సర్జరీని ఎంచుకున్నాము. ఈ లైట్లో చూస్తున్నారు కదా, ఎక్కడ మార్గం ఓపెనింగ్ అనేది లేదు, మార్గం మొత్తం కంప్లీట్గా బ్లాక్ అయిపోయింది. సో దీనికి ఏం చేయాలి అంటే, మన నోట్లో నుంచి ఒక చిన్న ముక్క, చిన్నదంటే దగ్గర దగ్గర ఎంత అవసరమో అంత తీసుకుంటాము, బక్కల్ మ్యూకోజల్ గ్రాఫ్ట్ అంటాం. అక్కడి నుంచి ఒక ముక్క తీసుకొని ఈ నారోగా ఉన్న పార్ట్ని ఓపెన్ చేసి దాన్ని తెచ్చి ఇక్కడ పెట్టి ట్యూబ్ లాగా చేస్తాం. ఇక్కడ చూపిస్తున్నట్లుగా నోట్లో నుంచి ఇలా చిన్న గ్రాఫ్ట్ ముక్కని తీసుకుంటాం. ఈ అబ్బాయికి లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి 3 గ్రాఫ్ట్లు తీసుకున్నాం. రెండు పక్కల చెంపల నుంచి రెండు లోపల, అలా కింద లిప్స్ దగ్గర నుంచి ఒకటి, 3 గ్రాఫ్ట్లు తీసుకున్నాం. ఆ గ్రాఫ్ని కొంచెం సన్నగా చేయాల్సి ఉంటుంది, డీఫ్యాటింగ్ అంటాం. ఆ గ్రాఫ్ని అంతా రెడీ చేసి కింద మనము ఒక ట్యూబ్ లాగా పెట్టి కుడతాం. ఇది మీకు చూపించిన గ్రాఫ్ట్. ఇలాగా ట్యూబ్ లాగా చేసి అక్కడ స్టిచ్ చేసేసి ట్యూబ్ క్రియేట్ చేసాం. ఈ మొత్తం ఆపరేషన్ని బక్కల్ మ్యూకోజల్ గ్రాఫ్ట్ యురెత్రోప్లాస్టీ అంటాం. అంటే యురెత్రా అనే మార్గం ఎక్కడైతే బ్లాక్ అయిపోయి ఉంటుందో ఆ బ్లాక్ని కవర్ చేయడం కోసం మనం నోట్లో నుంచి ఒక చిన్న ముక్కని తీసుకొని గ్రాఫ్ట్ లాగా చేసి ఇందులో పెడతాం.